ప్రభుత్వం అన్న తర్వాత ప్రభుత్వం ప్రజల పక్షాన ఉన్నది, ప్రజలకు అందుబాటులో ఉన్నది, ప్రజల యొక్క అవసరతలు తీర్చడంలో ప్రభుత్వం నిమగ్నమై ఉన్నది అని చెప్పడానికి ఈరోజు ఈ రేషన్ కార్డుల యొక్క డిస్ట్రిబ్యూషనే ఒక ఉదాహరణ. ఈ రేషన్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరికి అందించవలసిన అవసరం ఎంతగానో ఉన్నది. రేషన్ కార్డ్ సబ్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఏదో మనకు రేషన్ షాప్కి పోయి బియ్యం తెచ్చుకొని పనికొచ్చేటటువంటి కాగితం కాదు. ఈ రేషన్ కార్డ్ మన ఒక గుర్తింపు. రేషన్ కార్డ్ మనకు కావలసినటువంటి మన హక్కులను మనము పొందడానికి ఉన్నటువంటి ఒక సాధనం. అయితే ఇప్పుడు మీరు అందుకునబోయే రేషన్ కార్డు సాంకేతిక పరంగా చాలా ఉన్నతంగా ఉన్నటువంటి రేషన్ కార్డ్. దీనివల్ల జస్ట్ మీకు రేషన్ ఇవ్వడమే కాదు, మున్ముందు మీకు ప్రభుత్వం వల్ల వచ్చే అన్ని బెనిఫిట్స్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు హాస్పిటల్కు పోయినారనుకోండి, ఆరోగ్యశ్రీ క్లెయిమ్ కావాలి అంటే మీరు దరఖాస్తులు అవన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ రేషన్ కార్డు తీసుకపోతే వాళ్ళు ఆ రేషన్ కార్డు నమోదు చేసుకొని దాని ద్వారా మీకు చికిత్స అందించడం జరుగుతుంది. మీ పిల్లలకు అడ్మిషన్ ఇవ్వాలి అంటే ప్రభుత్వ ఆఫీసులో మీ రేషన్ కార్డు కూడా ఒక ప్రామాణికమైనటువంటి గుర్తింపు కార్డుగా మీకు ఉపయోగపడుతుంది. అయితే ఈ రేషన్ కార్డుని సాంకేతికంగా సాఫ్ట్వేర్ని దానికి ఆపాదించి ఒక స్మార్ట్ కార్డ్ లాగా తయారు చేయడం జరిగింది. మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో రేషన్ కార్డ్స్ సంబంధించి జరిగినటువంటి అవకతవకలు, మొదటగా అవకతవకలు ఏంటంటే అర్హత ఉన్న వాళ్ళకు కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అంతే తప్ప కొత్త కార్డ్స్ ఇవ్వాల్సిన పాపాన పోలేదు. 10 సంవత్సరాల్లో చాలా మంది పెళ్లి చేసుకుంటారు, అత్తగారింటికి పోతారు, పెద్ద మనుషులు కాలం చేస్తారు, చిన్నపిల్లలు పెద్దగా అవుతారు, పిల్లలు కొత్త పిల్లలు పుడతారు, చాలా పనులు అంటే చాలా డేటా చేంజ్ అవుతూ ఉంటుంది. దాన్ని పట్టించుకోకపోవడం, కొత్త రేషన్ కార్డుల ఊసే లేకపోవడం, ఉన్న రేషన్ కార్డులను ప్రజలకు వాళ్ళకు అనుగుణంగా మార్పులు, అడిషన్స్, డిలీషన్ చేయడం, ఇట్లాంటి కార్యక్రమాలు దేన్ని కూడా పట్టించుకునేటువంటి ప్రభుత్వం తెలంగాణను 10 సంవత్సరాలు ఏలింది.
దయచేసి అర్థం చేసుకోండి. ప్రజల పక్షాన ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలకు అవసరం ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న విషయాన్ని, అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రైతులకు ఇచ్చినటువంటి సన్న బియ్యాలకు బోనస్ కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, రైతులకు రైతు భరోసా కావచ్చు, విద్యార్థులకు ఇస్తున్నటువంటి స్కాలర్షిప్లు కావచ్చు, ఏవైనా కూడా పేదవానికి అవసరం ఏది ఉంటుందో దాన్ని దృష్టి పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకెళ్తా ఉన్నది. గతంలో నిర్లక్ష్యం కాబట్టినటువంటి మన పేదవాళ్ళు ఏదో తెలంగాణ సెంటిమెంట్ మీద ఓట్లేయడం జరిగింది. తెలంగాణ ఇచ్చింది కూడా సోనియమ్మ, కాంగ్రెస్ ప్రభుత్వమే. అయినప్పటికీ చంద్రశేఖరరావు ఏమన్నాడు, నేను దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి జూడమాట చెప్పి తెలంగాణ ఇచ్చిన తర్వాత వచ్చి సీటు మీద కూర్చున్నాడు. అయినా ఓపిక బట్టి ప్రజలకు మంచి చేస్తాడేమో అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఓపిక పట్టడం జరిగింది. కనీసం రేషన్ కార్డు ఇయ్యలేనటువంటి ఆ ప్రభుత్వం 10 సంవత్సరాలు అట్లనే నడిపించుకుంటా వచ్చింది. ఈరోజు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీకు ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా చెప్పిన, ఈ రేషన్ కార్డు విషయంలో కూడా చెప్పిన, Jukkal నియోజకవర్గ ప్రజలు జాగ్రత్తగా వినండి. ఈ రేషన్ కార్డులల్లా ఒకవేళ మీ కుటుంబ సభ్యుల పేరు లేకపోయినా మీ గ్రామంలో కానీ, మీ మండలంలో కానీ, మీ గల్లీలో కానీ, మీ ఇంటి పక్క కానీ, మీ ఇంట్లో కానీ రేషన్ కార్డు లేకపోయినా కూడా, రాకపోయినా కూడా మీరు జర్ర కూడా చింత చేయకండి. ఎందుకంటే ఈరోజు ఇచ్చి మేము చేతులు దులుపుకునే ప్రక్రియ కాదు, ఇది నిరంతరమైన ప్రక్రియ. రేషన్ కార్డు ఈరోజు ఇస్తాం, రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం, 6 నెలల తర్వాత ఇస్తాం, 5 ఏళ్ల తర్వాత ఇస్తాం, 20 ఏళ్ల తర్వాత కూడా ఇస్తాం. ఎందుకంటే 20 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ అన్న నాయకత్వంలో ఉండబోతున్నది. కాబట్టి రేషన్ కార్డు అనేటటువంటి ఈ గుర్తింపు మీకు ఒక గరీబానికి ఒక ఆయుధంలాగా మారబోతున్నది మిత్రులారా, గరీబానికి ఒక ఆయుధంలాగా మారబోతున్నది. రేషన్ కార్డు ఉంటే మీకు అన్ని రకాల వెల్ఫేర్ స్కీమ్స్, అన్ని రకాల సంక్షేమ పథకాలు మీకు ఆపాదించబడతాయి. ఈరోజు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే 10 సంవత్సరాల అధికారంలో ఉండి చెయ్య శాతగానటువంటి ఈ ప్రక్రియను మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు ప్రజల కోసం, పేదల కోసం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఈ మహాయజ్ఞంలో పాలు భాగస్తులైనటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా revenue department, civil supplies department, అది ఇంకా వేరే డిపార్ట్మెంట్స్ ఎవరెవరైతే ఈ ప్రక్రియలో తమ కాంట్రిబ్యూషన్ని ఇచ్చి ప్రజల బాగోగుల కోసం ఒక గరీబానికి గుర్తింపు రావాలని చెప్పేసి తపనతో కష్టపడ్డటువంటి ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.